రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియో చూసినట్లయితే మిరప పంటలో ప్రధానంగా చాలా మంది రైతులకు పై ముడత సమస్య విపరీతంగా ఇబ్బంది పెడుతుందండి. మరి పై ముడత నివారించుకోవడానికి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ మీకు ఒక మంచి కాంబినేషన్ మందు చెప్తాను. ఈ మందు వాడుకున్నట్లయితే మీకు పై ముడత కంట్రోల్ చేసుకోవచ్చు, చేను కూడా మంచి నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, సైడ్ కొమ్మలు కూడా మీకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈరోజు మరి ఈ వీడియో మీకు ఒక మంచి కాంబినేషన్ చెప్తానండి. మరి మీ ముందు ఆ మందులు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకటి వచ్చేసి మనకు జేఫన్ అల్ట్రా అండి. ఇది మనకు పారిజాత కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు వచ్చేసి జిఎస్పి కంపెనీలో SLR 525 technical సంబంధించినటువంటి మందు అండి. ఇందులో మనకు మందు పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. మరి దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మీకు మరొకటి మనకు పోలీస్ అంటామండి, గరుడ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇది కూడా ఒక మంచి మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని కూడా ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి చెప్తానండి. దీంతో పాటు మీకు మరొకటి చూసినట్లయితే మనకు సింగెంటా కంపెనీలో క్వాంటిటీస్ అండి. ఈ క్వాంటిటీస్ వచ్చేసి మనకు అమినో ఆమ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి. ఇది మొక్కకు చాలా అవసరమైనటువంటి మందు చెప్పుకోవచ్చు. దీన్ని మనం మొక్కకు ఎన్నిసార్లైనా కూడా వాడుకోవచ్చు అండి. ఇది ఎంత వాడితే మనకు అంత దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ మూడు మరి ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో మాత్రం స్కిప్ చేయకండి. రైతులకు ఇది ఒక మంచి వీడియో చెప్పుకోవచ్చు. తోటి రైతులు కూడా వీడియోను షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి చాలా వరకు మన వీడియో చూస్తున్నా కానీ ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మెయిన్గానైతే మనకు ప్రధానంగా చాలా వరకు రైతులకు చిన్న చిన్న మొక్కలకే విపరీతమైన ముడత రావడం జరుగుతుంది. ఈ ముడత రావడానికి మేజర్ కారణం తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు వల్ల విపరీతమైన ముడత రావడం జరుగుతుంది. ఇది మనకు క్రమక్రమంగా మనకు జెమిని వైరస్ లాగా గజ్జి ముడత లాగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ముందస్తుగానే మీరు ప్రతి ఒక్క మందు కూడా కాంబినేషన్ తెలుసుకొని దగ్గర దగ్గరగా వాడుకున్నట్లయితే ఈ ముడతను మీరు కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ముడతను దాదాపుగా ఎక్కువగా మీరు కంట్రోల్లో పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు ఈ జెమిని వైరస్ కానీ కావచ్చు, కుచ్చు లాంటిది రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా చిన్న మొక్కల నుంచే మీరు సరైన మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. మరి మీకు ముందుగా మందులు చూపిస్తున్నట్లయితే మనకి ఇది పారిజాత కంపెనీలో జేఫన్ అల్ట్రా అండి. ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఈ టెక్నికల్స్ వచ్చేసి మనకు తెల్ల దోమ మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకు డైఫెథ్రిన్ టెక్నికల్ వచ్చేసి ఇందులో మనకు చూసినట్లయితే ఆ టెక్నికల్ మనకు 30% ఉంటుంది. మరి SLR 525 చూస్తే మనకు 25% ఉంటుంది. ఇందులో మనకు ఇంకొక 5% పెరగడం జరిగింది. దాంతోపాటు మనకు ఈ ఫైర్ ఫ్యాక్షన్ వచ్చేసి మనకు SLR 525 5% ఉంటుంది. దీనిలో మనకు వచ్చేసి 8% ఉంటుందండి. ఈ రెండు టెక్నికల్స్ మనకు వచ్చేసి సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ కింద పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకు మందు వాడేటప్పుడు ప్రత్యేకంగా పురుగు మీద పడ్డప్పుడు పురుగు చనిపోతూ ఉంటుంది. లేదనుకుంటే మొక్కలపైన పడ్డటువంటి మందు మొత్తం పాయిజన్ కావడం జరుగుతుంది. ఇప్పుడు రసం పీల్చే పురుగులు అనేది తిన్నా కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది మనకు మొక్కలపైన ఉన్నటువంటి పురుగు మీద పడ్డా వస్తుంది, ఆటోమేటిక్గా తిన్నా కూడా వస్తాయి. కాబట్టి ఇది మన సిస్టమేటిక్ కాంటాక్ట్ అనేది ఒక మంచి మందు అండి. మరి ఇది మేజర్గా వచ్చేసి మనకు ఓన్లీ తెల్ల దోమలు కాకుండా మనకు లార్వా దశను కూడా చంపుకోవచ్చండి. ఈ ఫైర్ ఫ్యాక్షన్ మనకు తెల్ల దోమ మీద పనిచేస్తుంది, అదేవిధంగా లార్వా దశను కూడా చంపేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ గుడ్డు దశ అదేవిధంగా ఈ ఉన్నటువంటి తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తెల్లదోమ విపరీతంగా ఉంటే మాత్రం మీరు ఈ జేఫన్ అల్ట్రా మందు వాడుకోండి. ఎకరానికి వచ్చేసి దీన్ని కనుక చూస్తే మనకు 400 ml packing ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి. మరి దీని కాంబినేషన్లో కనుక చూసినట్లయితే మరొక మందు మనం చూస్తే గరుడ కంపెనీలో పోలీస్ అండి. దీనిలో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు ఇమిడాక్లోప్రైడ్, దాంతోపాటు పిప్రోనిల్ టెక్నికల్. ఈ పిప్రోనిల్ టెక్నికల్ మనకు ఎక్కువగా ట్రిప్స్ మీద పనిచేస్తూ ఉంటుంది. మరి పై మూడు రావడానికి మరొక కారణం ట్రిప్స్ కూడా కాబట్టి ఈ ట్రిప్స్ను కూడా నివారించుకోవాలంటే ఒక మంచి మందు మన పిప్రోనిల్ టెక్నికల్. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా దీని కాంబినేషన్లో అది ఓన్లీ మనకు తెల్లదోమ మీద పనిచేస్తూ ఉంటుంది జేఫన్ అల్ట్రా. ఇది మనకు ట్రిప్స్ మీద కూడా పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ కాన్ఫిడెంట్ టెక్నికల్ ఉంది కాబట్టి మనకు ఏదైనా నల్లి లాంటిది ఉన్నా కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ఇమిడాక్లోప్రైడ్ కూడా మనకు తెల్లదోమ మీద కూడా పనిచేసే అవకాశం ఉంటుంది, పచ్చదోమ మీద కూడా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పోలీస్ అనే మందు ఒక మంచి మందు. అదేవిధంగా మనకు మొక్క కూడా మెత్తడి మందుగా చెప్పుకోవచ్చు. ఈ మందు వాడిన ఏంటంటే మనకు మొక్క కూడా మనకు మెత్తనగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీని కాంబినేషన్లో మనం ఇవరగా చూపించినటువంటి జేఫన్ అల్ట్రా మందు వాడుకున్నట్లయితే మీకు తెల్లదోమను, పచ్చదోమను, తామర పురుగును, అదేవిధంగా నల్లిని కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే మీ యొక్క మిరప పంటలో ప్రధానంగా ఎక్కువగా ముడత ఉంటే మాత్రం ఈ జేఫన్ అల్ట్రా వచ్చేసి ఎకరానికి 400 ml వాడుకోవాలి. అదేవిధంగా మీరు ఎకరానికి పోలీసు కనుక చూసినట్లయితే వాడుకున్నట్లయితే కంపల్సరీ మీకు ప్రధానమైన సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మనకు ఈ ముడతతో పాటు చాలా మంది రైతులకు మొక్క పెరగడం లేదన్నా, మొక్కకు సైడ్ బ్రాంచ్ బాగా రావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి దీనిలో మన కాంబినేషన్లో మరొకటి కనుక ఇచ్చుకున్నట్లయితే అది మీకు తక్కువ రేటే ఉంటుందండి మార్కెట్లో. వచ్చేసి మనకు సింజెంటా కంపెనీలో క్వాంటిటీస్ అండి. దీనిలో మనకు అమినో యాసిడ్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఇది ప్రధానంగా మనకు మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందిస్తూ ఉంటుంది. దాంతోపాటు మొక్క సైడ్కు బాగా పెరగడానికి కానీ అదేవిధంగా మొక్క హెల్దీగా ఉండాలంటే మాత్రం ఈ క్వాంటిటీస్ కూడా ఒక మంచి మందు అండి. ఇది కూడా మనం చూసినట్లయితే ఎకరానికి వచ్చేసి 400 ml packing ఉంటుంది. మార్కెట్లో దీని యొక్క ధర కూడా చూసినట్లయితే మనకు 300 నుంచి 350 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు దీని కాంబినేషన్లో వాడుకోవచ్చు. మీకు లేదు నాకు ముడత ఎక్కువ ఉంది, నాకు పెరగడం అవసరం అనుకుంటే మాత్రం ఇవే రెండు వాడుకోండి. లేదు నాకు ముడత క్లియర్ కావాలి, దాంతోపాటు చేను కూడా మనకు నీట్గా పెరగాలి, సైడ్ కొమ్మలు బాగా రావాలి అనుకుంటే మాత్రం దీనిలో మీరు ఈ క్వాంటిటీస్ అనే మందు వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ మూడు కనుక మీరు వాడుకున్నట్లయితే ప్రధానంగా మనకు పై ముడతను మొత్తం క్లియర్ చేసుకుంటూ అదేవిధంగా మొక్క సైడ్ పెరగడానికి, మొక్క హెల్దీగా ఉండడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాంబినేషన్ కూడా మీరు వాడుకోవచ్చు. ఈ విధంగా చూస్తే మీకు మూడు కూడా 400 ml quantities వాడుకోవాలి, 400 ml జేఫనార్లో వాడుకోవాలి, 40 గ్రాములు పోలీసు వాడుకోవాలి. ఈ డోసు కనుక మీరు కరెక్ట్ వాడితే మాత్రం కంపల్సరీ ఈ మందనే కావచ్చు, ఏ మందైనా చూసుకోండి, మీరు డోసు పర్ఫెక్ట్ వాడండి, మందు యొక్క పనితనం పర్ఫెక్ట్గా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఈ డోసు ఎక్కువ తక్కువ వాడుతూ ఉంటారు. ఆ విధంగా వాడడం వల్ల మీకు మందుల యొక్క పనితనం తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా మిరపంలో కావచ్చు, ఏ పండ్లో కావచ్చు, సమస్యను మీరు కంట్రోల్ చేసుకోలేకపోతారు. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్క రైతు కూడా కాంబినేషన్ కావచ్చు, వేరే కాంబినేషన్ కావచ్చు, సరైన మందు ఎంత వాడుకోవాలి, ఎకరానికి ఎంత మొత్తంలో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకొని కనుక వాడుకున్నట్లయితే కంపల్సరీ మీరు ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మీకు ఈ మూడు మందులు వచ్చేసి పై ముడతను మొత్తం క్లియర్ చేసుకుంటూ మొక్క మంచి హెల్దీగా ఉంటూ సైడ్ కొమ్మలు పెరగడానికి, మొక్క మంచిగా నీట్గా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అడగండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.